హాయ్ ఫ్రెండ్స్, పచ్చ జొన్నలు వీటికి ఏమేమి కావాలి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, సాల్ట్, కొద్దిగా బెల్లం వేసుకున్నాను. స్వీట్గా ఉంటే పిల్లలు తింటారు, అందుకని బెల్లం వేసాను. ఓకే, మిక్సీ పడుతున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ పడుతున్నాను. ఇందులో కొద్దిగా బియ్యం పిండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా తినే సోడా, కొద్దిగా నెయ్యి. నెయ్యి వేసుకుంటున్నాను పొంగనాలు చేయటానికి. ఫ్రెండ్స్, సిమ్లో పెట్టుకోవటమే. ఇవన్నీ చక్కగా స్వీట్ పొంగనాల్లాగా ఉడికిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, రెండు వైపు అయితే చక్కగా ఉడికేసినాయి. ఇప్పుడు లోపలికి తిప్పుకోవటమే. ఫ్రెండ్స్, అన్ని తిప్పేస్తున్నాను. ఇటువైపు కూడా ఒక 5 మినిట్స్ అయిపోయినాయి స్వీట్ పొంగనాలు. ఫ్రెండ్స్, కాలిపోతుంది. లోపల కూడా ఎంత మంచిగా ఉడికినాయి చూడండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా చాలా సూపర్గా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ప్రతి ఒక్కరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.